Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. MPR న్యూస్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈరోజు మన వీడియోలోకి వస్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత రెండు రోజులుగా జరుగుతున్న పరిణామాలు మనం చూస్తూనే ఉన్నాం. మాజీ ముఖ్యమంత్రి ysrcp పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏ విధమైనటువంటి దుష్ప్రచారం చేస్తూ ఉన్నారో అధికార పార్టీ నేతలు అలాగే మీడియా. ఎందుకని ఈ మాట చెప్పుకోవాల్సి వస్తుందంటే, జగన్మోహన్ రెడ్డి గారు అసలు పాలిటిక్స్లో పనికిరాడు, అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండ ఉండాల్సిన బ్రతికే అర్హత కూడా జగన్మోహన్ రెడ్డి గారికి లేదు, జగన్మోహన్ రెడ్డి గారు ఒక నీచుడు, జగన్మోహన్ రెడ్డి గారు ఒక దుష్టుడు, జగన్మోహన్ రెడ్డి గారు ఒక సైకో అంటూ విపరీతంగా నానా రకాలుగా వారి ఇష్టం వచ్చినట్టు దుష్ప్రచారం చేస్తూనే ఉన్నారు. అయితే ఇప్పుడు ఈ విషయం ఎందుకో చెప్పుకోవాల్సి వస్తుందంటే, జగన్మోహన్ రెడ్డి అనే భూతాన్ని ఇక్కడి నుంచి తరిమేయాలి, అసలు జగన్మోహన్ రెడ్డి గారి అనే భూతం ఆ పార్టీ భూస్థాపితం చేసేస్తాం అనే విధంగా మాట్లాడుతున్నారంటే ఎక్కడికి వెళ్తా ఉంది సమాజం, ముఖ్యంగా మీడియా. అయితే ఇప్పుడు విషయం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు సత్తెనపల్లి పర్యటన సందర్భంగా సింగయ్య అనే కార్యకర్త చనిపోవడం బాధాకరం. అయితే ఆ సంఘటన ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, ఏ వెహికల్ వలన జరిగింది కూడా ముందుగా అక్కడ డిఎస్పీ గారు చెప్పారు. ఆ తర్వాత నాలుగు రోజుల తర్వాత మళ్ళీ నాలుక మడతేసిన సంగతి మనకు తెలిసిందే. అయితే ఐటీడీపీ లేకపోతే సోషల్ మీడియాలో ఒక అనూహ్యంగా A I generator video generate video రావడంతో జగన్మోహన్ రెడ్డి గారి వెహికల్ కిందనే పడి చనిపోయాడు, జగన్మోహన్ రెడ్డి గారు దుష్టుడు, నీచుడు, నికృష్టుడు అంటూ విపరీతంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. అయితే ఈ ప్రచారం tdp కి బెడిసి కొట్టింది, ప్రజలకు నిజానిజాలు తెలిసిపోయినాయి అనే తెలిసినప్పటికీ కూడా మనం ఎలాగైనా సరే జగన్మోహన్ రెడ్డి గారి మీద దుష్ప్రచారం చేయాలి అనే ఉద్దేశంతో కొన్ని గంటల పాటు, రోజుల పాటు డిబేట్లు నడుపుతూ ఉన్నారంటే, అంటే రాష్ట్రంలో ఏ సమస్య లేదు. మాజీ ముఖ్యమంత్రి ysrcp పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు గంటల పాటు మీడియా సమావేశం పెట్టి అనేక సమస్యలని ప్రజల తరపున లేవనెత్తాడు. ఆ సమస్యలను మొత్తం గంట యాభై ఐదు నిమిషాల పాటు మాట్లాడిన మాటలన్నింటినీ వదిలేసి చివరిలో మాట్లాడి ఏదో మీడియా మిత్రులు అత్యుత్సాహంతో అడిగినటువంటి ఒక ఐదు నిమిషాలకు దానికి సమాధానం చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ విధంగా చేస్ మాట్లాడుతున్నారు, దుర్భాషలు ఆడుతున్నారే. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు లేవనెత్తినటువంటి ప్రశ్నలు అసలు నిజంగా ప్రజలకు ఇవి నిజంగా ఇలాంటి ఇబ్బందులు పడుతున్నారా, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా మన మీద దుమ్మెత్తి పోస్తున్నారా అనే సమాధానం చెప్పటానికి కూడా ప్రభుత్వ పెద్దలు ముందుకు రావడం లేదు.
వీరు చెబుతున్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు నిజంగానే దుష్టుడా, సైకోనా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజల పిల్లలు అత్యున్నత చదువులు చదువుకోవాలని నాడు నేడు పథకం ద్వారా ప్రభుత్వ విద్యాలయాల్లో ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చినందుకు jagan దుష్టుడు, దుర్మార్గుడు. పేద, బడుగు, బలహీన వర్గాల మహిళలందరూ నిజంగా వారిని ఒక స్థాయికి తీసుకురావాలి, వారి భవిష్యత్తును నిర్మించాలి అని ఏదో ఒక సంక్షేమ పథకంతో ప్రతి మహిళ అకౌంట్లలో నెల రూపంగా డీబీటీ పద్ధతి ద్వారా డబ్బులు అంటే సంక్షేమ పథకాల ద్వారా అందజేసినటువంటి జగన్మోహన్ రెడ్డి నిజంగానే దుర్మార్గుడు. జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన, జగనన్న నాడు నేడు, రైతు భరోసా. రైతులకు అనేక సమయాల్లో పంటలు నష్టపోయినప్పుడు రైతులకు అండగా నిలబడి ప్రభుత్వం తరపున వారికి సహాయం చేయాలి అనే ఒక ధమాషా పద్ధతిలో రైతు భరోసా కార్యక్రమాన్ని తీసుకొచ్చినాడు కాబట్టి jagan దుర్మార్గుడు. ఎందుకని ఈ మాట చెప్పవలసి వస్తుందంటే అనేక విధాలుగా, ఒకటి కాదు రెండు కాదు, ప్రజలకు ఇచ్చిన హామీలన్నిటినీ గాలికి వదిలేసి మనం చెప్పే మాటలనే ప్రజలు నమ్ముతారు అని అనుకుంటున్న వాళ్ళు మంచివాళ్ళు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో మనం ఇచ్చిన హామీలన్నింటినీ ఖచ్చితంగా నెరవేర్చాలి అని అధికారంలోకి వచ్చిన రెండు మూడు నెలల్లోనే ముఖ్యంగా అనేక సంక్షేమ పథకాలు అమలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు దుర్మార్గుడు. రెండు లక్షల యాభై వేల మంది వాలంటీర్ల ద్వారా ప్రజలందరికీ యాభై ఇళ్లకు ఒక వాలంటీర్ని తీసుకొచ్చి సచివాలయాలు ఏర్పాటు చేసి గడప గడపకు ప్రభుత్వ పథకాలు అందజేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు దుర్మార్గుడు. ఎందుకని మాట చెప్తున్నామంటే పేద పిల్లల, పేద కుటుంబాల పిల్లలు అమెరికా వెళ్ళి చదువుకోగలిగారు, ఆ వసతి కల్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి దుర్మార్గుడు. ప్రభుత్వ విద్యాలయాల్లో డిజిటల్ క్లాసులు ఏర్పాటు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి దుర్మార్గుడు, దుష్టుడు. ప్రభుత్వ విద్యాలయాల్లో చదువుకున్నటువంటి పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజల పిల్లలు మధ్యాహ్న బోధ భోజన పథకం మంచిగా వారికి ఒక పోషణ పౌష్టిక ఆహారం అందజేయాలి అనుకున్న వ్యక్తి దుర్మార్గుడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి ఈ మెడికల్ కాలేజీల ద్వారా అనేక మంది విద్యార్థులు చదువుకోవడానికి అవకాశం ఉంది అని చూసినటువంటి వ్యక్తి దుర్మార్గుడు. అయితే ఇక్కడ మీకు మాకు మెడికల్ సీట్లు అవసరం లేదు అని చెప్పిన వాళ్ళు మంచివాళ్ళు. అసలు పేదవాడి బిడ్డలు ఇంగ్లీష్ మీడియం చదువుకోవడానికి అనర్హులు ఇంగ్లీష్ మీడియం అవసరం లేదు అంటూ తీసివేసిన వాళ్ళు మంచివాళ్ళు. పేద బడుగు మధ్యతరగతి పిల్లలందరూ ఇంగ్లీష్ మీడియం చదువుకొని ఉన్నత స్థాయికి ఎదగాలి, పేదవాడు కుటుంబం బాగుపడాలి అంటే చదువు ఒక్కటే ముఖ్యం అని ఆలోచించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. విద్య, వైద్యం, ముఖ్యంగా ఆరోగ్యశ్రీ ఇరవై ఐదు లక్షల వరకు తీసుకెళ్లిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు అసలు ఆరోగ్యశ్రీ పథకమే లేదు, ఫీజు రియంబర్స్మెంట్ అనే పథకమే లేదు. పేదవాడు ఆలోచించిస్తున్నాడు, మనల్ని ఎవరు ఆదుకుంటారు? రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీల కంటే ఎక్కువ సంక్షేమ పథకాలు మేము ఇస్తాం అని చెప్పి హామీలు ఇచ్చి ఈరోజు చేతులు ఎత్తేసి ఏదో ఒక చిన్నటి పెన్షన్ పథకమనో ఇంకొకటి ఇంకొకటినో ఇచ్చేసి మేము పథకాలన్నీ నెరవేర్చాం, సూపర్ సిక్స్ హామీలన్నీ నెరవేర్చాం, దీని గురించి ఎవడైనా అడిగితే వారికి నాలిక మందం అని మాట్లాడిన వారు మాత్రం రాష్ట్రంలో మంచివాళ్ళు. ముఖ్యంగా ప్రజలకు కూడా ఇదే నచ్చుతూ ఉంది. కానీ ప్రజల తరపున ఉండి పోరాడి మీరిచ్చిన హామీలన్నీ పేదవాడికి నెరవేర్చండి అని కోరేవాళ్ళు మాత్రం దుర్మార్గులు. ముఖ్యంగా ఎల్లో మీడియా మాట్లాడుతూ ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పసి బిడ్డల దగ్గర నుంచి ఆరు నెలల పసిపాప నుంచి ఆరు సంవత్సరాల పసిపాప నుంచి ఎనిమిది సంవత్సరాల పసిపాప నుంచి ఎనిమిదవ తరగతి చదువుతున్న బాలిక మీద నుంచి అనేక మంది బాలికల మీద హత్యలు, అత్యాచారాలు జరుగుతూ ఉంటే ఒక రివ్యూ కూడా చేయనటువంటి హోమ్ మినిస్టర్, ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, వీరందరూ మాత్రం మంచివాళ్ళు రాష్ట్ర ప్రజలకు, ఎల్లో మీడియాకి. కానీ ఆడబిడ్డకు ఏదైనా అపశృతి కలిగితే మొబైల్, ఆండ్రాయిడ్ మొబైల్ ఇలా ఇలా తిప్పితే రెండు మూడు నిమిషాల్లో మన ముందుకు వచ్చి పోలీసు వారు వాలేటటువంటి తీసుకొచ్చినటువంటి ఒక యాప్, దిశ యాప్ తీసుకొచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. అందుకనే ఆయన దుర్మార్గుడు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముప్పై రెండు వేల మంది అమ్మాయిలు హ్యూమన్ క్రాఫ్టింగ్ గురయ్యారు అని చెప్పిన వాళ్ళు మంచివాళ్ళు. అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం ఒక వంద నూట యాభై మంది మాత్రమే హ్యూమన్ క్రాఫ్టింగ్ గురయ్యారు, ఇవన్నీ మేము చెప్పినవన్నీ అబద్ధాలు అని వారికై వారు అసెంబ్లీలో ఒప్పుకున్న వాళ్ళు ఈరోజు మంచివాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం దుర్మార్గుడు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో పదిహేను లక్షల కోట్లు, పద్నాలుగు లక్షల కోట్లు, పన్నెండు లక్షల కోట్లు, తొమ్మిది లక్షల కోట్లు, పది లక్షల కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు అప్పు చేశారు, రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది అని చెప్పిన వాళ్ళు మాత్రం రాష్ట్రానికి మంచివాళ్ళు. కానీ కేవలం ఐదు సంవత్సరాల్లో పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలకు సంక్షేమ పథకాలన్నీ ఇస్తూ రాష్ట్ర అభివృద్ధిని, పారిశ్రామిక రంగాన్ని పరుగులు పెట్టించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం దుర్మార్గుడు, దుష్టుడు. ఈ రాష్ట్రంలో బ్రతికే హక్కు కూడా వీళ్ళకి లేదు. ఇలా చెప్పుకుంటూ పోతే కో కొల్లలు, నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు అంటూ అనేక మార్లు చెప్పి ప్రతి ఇంట్లో ఎంతమంది పిల్లలున్నా అంతమందికి మేము తల్లికి వందనం ఇస్తాము అని చెప్పి చివరకు వచ్చేటప్పటికి ఎనభై లక్షలు ఎనభై ఎనిమిది లక్షలకు పైగా బిడ్డలు ఉంటే, పిల్లలు రాష్ట్రంలో ఉంటే యాభై నుంచి యాభై ఐదు లక్షల మందికి ఇచ్చి ఇస్తాము, అది ఇంకా రాలేదు అని చెప్పి చేతులు దుడుపుకున్న వాళ్ళు మంచివాళ్ళు. ఆడబిడ్డ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క ఆడబిడ్డకి పద్ పదిహేను వందల రూపాయలు మేము ఇస్తాము అని చెప్పిన వాళ్ళు మంచివాళ్ళు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత అది అడిగితే మీరు దుష్టులు, దుర్మార్గులు అని చెప్తున్న వాళ్ళు మంచివాళ్ళు. మహిళలందరికీ మేము ఉచిత బస్సు ఇస్తాం అని చెప్పిన వాళ్ళు మంచివాళ్ళు. అధికారంలోకి ఏర్పడి సంవత్సరం రోజులైనప్పటికీ సూపర్ సిక్స్ హామీలను ఏ ఒక్కటి కూడా అమలు చేయడానికి ప్రయత్నించరు వారు మాత్రం మంచివాళ్ళు. నేడు మీరిచ్చిన హామీలన్నీ నెరవేర్చండి, పేదవాడికి న్యాయం చేయండి అని చెప్పే జగన్మోహన్ రెడ్డి గారు దుర్మార్గుడు, దుష్టుడు. అందుకనే పాలిటిక్స్లో ఆయన పనికిరాడు అని విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. ఏది ఏమైనా ముఖ్యంగా ప్రజలు మాత్రం గమనించాలి. ఎందుకని ఈ మాట చెప్తున్నామంటే ఈ విధంగా దుమ్మెత్తిపోస్తూ ఉన్నారు. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు అప్పట్లో సమావేశాలు పెట్టినప్పుడు గోదావరి పుష్కరాల సమయంలో వారి వీడియో షూట్ల కోసం ఇరవై ఎనిమిది మంది చనిపోతే దానిని అప్పుడు కనీసం జగన్మోహన్ రెడ్డి గారు కూడా సరే ఇదేదో అనుకోకుండా జరిగిన చర్య అని ఆయన ఆలోచించారే కానీ ఇరుకు సందులలో మీటింగులు పెట్టి ఎనిమిది మందికి మరణం కారణమైనటువంటి tdp తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు మాత్రం రాష్ట్ర ప్రజలకి ఇప్పుడున్న ఎల్లో మీడియాకి మంచివాళ్ళు. గుంటూరులో మీకు ఇది ఇస్తాం అది ఇస్తాం చీరలు పంపిణీ చేస్తాం రాండి అని అక్కడికి పిలిచి అక్కడ ఎనిమిది మంది మరణానికి కారణమైన వాళ్ళు మాత్రం మంచివాళ్ళు. తిరుపతిలో తొక్కిసలాట్లో ఎనిమిది మంది చనిపోతే దాని మీద కనీసం రివ్యూ కూడా చేయని వాళ్ళు మంచివాళ్ళు. సింహాచలంలో ఎనిమిది మంది భక్తులు గోడకూలి మరణం చెందితే వారందరూ మంచివాళ్ళు. అది మాత్రం దైవ సంభూతి కార్యక్రమం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సత్తెనపల్లి వెళుతూ ఉంటే అనుకోని సంఘటన ఒకటి, ఒక ప్రైవేటు కార్యక్రమంలో ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్త చనిపోతే తెలుసుకున్న జగన్మోహన్ రెడ్డి గారు ఎంబడే స్పందించి ఆ కార్యకర్తకు పది లక్షలు సహాయం చేస్తూ అలాగే మేము మా పార్టీ అండగా ఉంటుందని చెప్పారు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారి పార్టీ అధినేతలు, పార్టీ కార్యకర్తలు, ఎల్లో మీడియా ఏ విధంగా ప్రచారం చేస్తూ ఉందంటే ఆ రోజు మంచి జరిగింది, చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఎంతమంది చనిపోయినా మంచిదే, కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అది ఆయన వలన జరగపోయినప్పటికీ మనం దుమ్మెత్తిపోయాలి, jagan అబాసుపాలు చేయాలని రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులను మాత్రం ప్రజలందరూ గమనించాలి. ఏది ఏమైనా ఇటువంటి దురదృష్టకరంగా మీడియా పనిచేయటం మాత్రం అత్యంత బాధాకరం. ఇది ముమ్మాటికి తెలుగుదేశం పార్టీకి చెడు చేస్తుంది తప్పితే మంచి జరగదు అనేది అభిప్రాయమని ఇప్పుడు నెటిజన్లు, ప్రజలు కూడా అభిప్రాయపడుతున్నారు. చూడాలి మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. MPR news ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.